Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా శక్తి మహిళల కార్యక్రమం. ఈయలటి కార్యక్రమంలో కుట్టు పనిలో అనుభవాల గురించి ఆదిలాబాద్ పట్టణం మహాలక్ష్మివాడకు చెందిన మాదస్తు సురేఖతో ముచ్చట. వారితో ముచ్చట పెడుతున్నారు యు దినేష్.
నమస్కారం అండి మాదస్తు సురేఖ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను 10th వరకు చదువుకున్నా, చదువుకోలేదు.
తర్వాత చదువుకోలేదు. ఎన్ని మార్కులు వచ్చినాయి 10th క్లాస్లో?
474 వచ్చినాయి
అంటే అప్పట్లోనే.
అప్పట్లో.
మళ్ళీ అంత మార్కులు వచ్చి మరి చదువుకోవాలనిపించలేదా మీకు?
ఇంటి పరిస్థితులు బాగాలేక చదువుకోలేదు. మా అమ్మ ఒక్కతే కష్టపడడం, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం, అందుకే చదువుకోలేదు.
అయితే మరి మీరు ఈ టైలరింగ్ 10వ తరగతి అయిపోయిన తర్వాతనే టైలరింగ్ నేర్చుకోవాలనుకున్నారా, లేకపోతే ఇంకా ముందే నేర్చుకున్నారా?
10వ తరగతి అయిపోయిందంటే నేను టైలరింగ్ నేర్చుకున్నా.
నేర్చుకున్నారు. అది నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది అప్పట్లో మీకు?
ఎందుకు అనిపించిందంటే ఎక్కడ చూసినా అని మా ఇంట్లో ఇబ్బందులు, అమ్మ ఒకతే కష్టపడడం, ఇబ్బందుల వలన, డబ్బుల ఇబ్బంది వలన నేర్చుకుంటే ఇంత ఇంటి ఖర్చులకు అమ్మకు సాయం చేసినట్టు అవుతుందని నేర్చుకున్నా. అది నాకు జీవనోపాధి అయిపోయింది.
అయితే మీరు అప్పట్లో నేర్చుకున్నారు కదా, ఎవరి దగ్గర నేర్చుకున్నారు, ఎట్లా నేర్చుకున్నారు మీరు?
నేను వెంకటమ్మ అని ఒక టైలర్ ఉన్నది, ఫేమస్ టైలర్, ఆమె దగ్గర నేర్చుకున్నా. ఒక 3 నెలలు నేర్చుకున్నా. తర్వాత నా బట్టలు నేను కుట్టుకోవడం వలన నా స్టిచ్చింగ్ చూసి అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ వెళ్ళిండ్రు. అట్లా నాకు మంచి గిరాకీ వచ్చింది.
అంటే ఒక 20 సంవత్సరాలు క్రితం నేర్చుకున్నారు మీరు.
కుట్టుతున్నా ఇప్పుడు 20 సంవత్సరాలు 2002 నుంచి నేను పర్ఫెక్ట్ కుట్టడం స్టార్ట్ పెట్టిన.
అంటే మీరు టైలరింగ్ నేర్చుకున్న తర్వాత మొదటిసారిగా మీ బట్టలే మీరు కుట్టుకున్నారా, లేకపోతే గిరాకీ కుట్టారా, లేకపోతే మీ గురువు యొక్క బట్టలు కుట్టారా?
నయ్యి నేనే కుట్టించింది ఆమె కూడా. ఫస్ట్ నీదే కుట్టమని ఆమె నాయే కుట్టించింది ఫస్ట్.
అట్లా ఏమన్నా పాడైన బట్టలు అట్లా మొదట్లో?
ఏం పాడగలదు, ఫస్ట్ కూడా మంచిగా వచ్చింది.
ఫస్ట్ బాగా వచ్చింది, తర్వాత తర్వాత గిరాకీ వచ్చేసింది.
అప్పటి నుంచి గిరాకీ స్టార్ట్ అయినాయి.
అంటే మరి మిషన్ కొనుక్కున్నారు అప్పట్లోనే మొదట్లోనే మీరు?
మొదట్లో కొనుక్కోలేదు, ఫస్ట్ ఆమె దగ్గరనే వెళ్ళిన, వారం ఒక 2-3 నెలలు ఆమె దగ్గర వెళ్ళిన. తర్వాత నేను నాకు మిషన్ కొనుక్కోవాలనిపించింది, కొనుక్కున్న ఫస్ట్ మిషన్ 3000కు అప్పుడు కొనుక్కొని కుట్టడం స్టార్ట్ పెట్టిన.
అంటే మామూలు మిషనా లేకపోతే ఏమన్నా పీకో మిషన్ లాంటివి కొనుక్కు?
మామూలు మిషన్ కొనుక్కున్నప్పుడు, మామూలు స్టిచ్చింగ్ మిషన్
అప్పుడు అట్లా మిషన్ కొనుక్కొని ఇంట్లోనే కుట్టారా, ఏమైనా టైలర్ వద్ద వెళ్ళి కుట్టారా?
ఇంట్లో నుంచి కుట్టిన.
ఇంట్లో కుట్టారు. అంటే గిరాకీ వస్తుండేది ఇక.
గిరాకీ వస్తుండే, మంచి గిరాకీ వస్తుండే అప్పుడు.
అప్పట్లో ఏం ధరలు ఉండేవి?
అప్పుడు బాగా తక్కువ ధరలు ఉండే. 35 రూపాయలకు అస్తర్ బ్లౌజ్ ఉండే అప్పుడు 2002లో.
అస్తర్ బ్లౌజ్ 35 రూపాయలకి కుట్టివ్వాలి.
అప్పుడు 2002లో. ఇప్పుడైతే 300, 250 ఇట్లా నడుస్తుంది.
ఎన్ని కుడతారు ఒక రోజులో?
ఒక్క రోజులో ఉంటేనేమో 4 కుడతా, గిరాకీ వచ్చినట్టు కుడతా, అంతే.
గిరాకీ వచ్చినట్లు కుడతారు. అయితే మీరు కొన్ని రోజులు టైలరింగ్ నడిపిండ్రా, ఇంట్లోనే కుడతారా?
ఇంట్లోనే కుడతా.
అంటే మీ ఆడకట్టు అన్నీ కుడతారు.
అవును, అందరి కుడతా.
ఒకసారి గిరాకీ తీసుకున్న తర్వాత ఎన్ని రోజుల తర్వాత మీరు కస్టమర్కు ఆ బట్టలు ఇచ్చేస్తారు?
వాళ్ళు చెప్తారు కదా ఈ టైంకు కావాలని, ఆ టైంకు కరెక్ట్ ఇచ్చేస్తామన్నట్టు.
అంటే మీ గిరాకీని బట్టి.
గిరాకీని బట్టి వాళ్ళని వెయిటింగ్ చేయించాం. వాళ్ళు చెప్తారు కదా ఇది ఈ ఫంక్షన్కు వెళ్ళేది ఉంది మాకు, ఈ టైంకు కావాలని ఒక కరెక్ట్ డేట్ చెప్తారు, అప్పుడు ఇచ్చేస్తాం వాళ్ళకు, వెయిటింగ్ చేయకుండా.
అంటే అస్తారు అన్నీ మీరే కొనుక్కొచ్చుకుంటారా? పాలు కానీ అస్తారు కానీ?
కొందరు కొనుక్కొని రాకపోతే మేమే కొనుక్కుంటాం, లేకపోతే కొందరు అయితే కొనుక్కొచ్చిస్తారు. అస్తరు పాలు అన్నీ కొనుక్కొచ్చిస్తారు కొందరు. రీల్స్ మాత్రం మేము కొనుక్కుంటాం.
ఒకప్పుడు 30, 35 రూపాయలు, 40 రూపాయలు కుడుతుంటారు ఒక బ్లౌజు.
అవును.
ఇప్పుడు ఏం ధరలు ఉన్నాయి?
ఇప్పుడు 200, 250, 300 అట్లున్నాయి. అది మగ్గం వర్క్ బ్లౌజు వేసిన వర్క్ బ్లౌజ్ కుట్టాలంటే 300 తీసుకుంటాం ఇప్పుడు.
అంటే మీ
అస్తర్ బ్లౌజ్ అయితే 250, 200.
కుట్టడంలో కత్తిరించడం హాడా, పికోపాలు పోయడం హాడా, లేకపోతే కాజులు పోయడం హాడ్ అంటారా?
ఏది హార్డ్ లేదు నాకైతే, అన్నీ ఈజీ.
ఎంత సమయం పడుతుంది ఒక బ్లౌజ్ కుట్టాలంటే?
ఒక బ్లౌజ్ కుట్టాలంటే గంటన్నర అవుతుంది, అన్నీ తురుపై అవి అన్నీ చేయాలంటే, ఉక్కులు గాజులు తురుపై.
అంటే హ్యాండ్ వర్కే అది?
అది హ్యాండ్ వర్క్.
ఉక్కులు కాజులు చేత్తోనే చేయరు, దాన్ని మిషన్ ద్వారా చేయరాదా?
చేతి మీదనే చేస్తాం. కాజులు మాత్రం మిషన్ మీద తీసుకుంటాం, ఉక్కులు చేతి ద్వారానే.
అంటే బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారేమో మీరు?
అవును, కొనుక్కొచ్చుకుంటాం, ఉక్కుల పాకెట్లు కొనుక్కొచ్చుకుంటాం.
ఒక్కోసారి ఈ దారం కలర్ మార్చాల్సి వస్తుంది చిన్న చిన్న వాటికి కూడా, అట్లా జరుగుతుందా?
మారుస్తాం కదా.
అంటే సేమ్ దారం దొరుకుతుందా అట్లా ఒక్కోసారి?
అన్నీ దొరికాయి, కొంచెమన్నా లైట్ మధ్యం అట్లా దొరుకుతాయి, అడ్జస్ట్ చేసిస్తాం.
ఎప్పుడైనా కానీ ఈ గిరాకీ రిటర్న్ కావడం కానీ, ఈ మీరు సరిగా కుట్టలేదు అనుకున్నప్పుడు, లేకపోతే స్టిచ్చింగ్ సరిగా రానప్పుడు గిరాకీ ఒక్కోసారి మీ దగ్గరికి తీసుకొని వస్తారు, వాళ్ళకి ఎట్లా మీరు రిపేర్ చేసి ఇస్తారు మళ్ళీ?
రిపేర్ ఇప్పటిదాకానైతే రాలేదు కానీ అట్లా చేసిస్తా ఒకవేళ వస్తే.
అంటే ఇప్పటివరకు మొదటి నుంచి రాలేదు అట్లా మీ దగ్గరికి?
నాకు అట్లా అటువంటి పరిస్థితి రాలేదు ఇప్పటివరకు. లూజ్ ఫిట్టింగ్ అంటే పెట్టించిన అప్పటిదప్పుడు, కానీ స్టిచ్చింగ్లో మార్పులు ఏమి అట్లా ఏమి రాలేదు.
అట్లా కొన్ని మొండి బకాయిలు ఉంటాయి, అంటే నేను డబ్బులు రేపిస్తా ఎల్లుండి ఇస్తా అనే వాళ్ళకు ఎట్లా వసూలు చేస్తారు వాళ్ళ దగ్గర నుంచి మీరు?
వాళ్ళ దీంట్లోనే డీల్ చేయబడుతుంది, లేకపోతే కోపం చేస్తే కుదరదు కదా.
అంటే వాళ్ళు తెచ్చిస్తారా?
కొందరు సతాయిస్తారు, అటువంటి వాళ్ళని ఇబ్బంది కాదని ఇబ్బంది పెడితే ఇవ్వని ఏం చేస్తావు చేసుకోపో అంటారు. అట్లా కాదు ఇక, వాళ్ళని వాళ్ళ భాషల్ని మంచి మాట కొద్ది అడిగి వసూలు చేసుకోవాలి అంతే.
కొద్దిగా వెనుకన ముందు అని వస్తాయి.
వస్తాయి.
ఒక్కోసారి మీరు ఒక పెళ్లి బట్టలు పట్టుకున్నారు, పెళ్లి బట్టలు పట్టుకున్న తర్వాత వేరేళ్ళు కూడా వస్తారు, నాకు బట్టలు కూడా పట్టు కుట్టించి కొద్దిగా అర్జెంట్ ఉన్నది అని అంటుంటారు. అప్పుడు మీరు అలా పట్టుకుంటారా, మరొకటిస్తారా?
పట్టుకుంటాం, రాత్రంతా కుడతా, ఎక్కువ డబ్బులు తీసుకుంటాం.
అంటే ఎమర్జెన్సీకి వేరే రేటు ఉంటుందా?
ఎమర్జెన్సీకి వేరే రేటు తీసుకుంటా. అంటే ఇవి డేలో కుట్టి అవి నైట్లో కుడతా కాబట్టి వేరే రేటు తీసుకుంటా. అట్లా
ఎంత ఎక్కువ ఉంటుంది? 20 30 రూపాయలు ఉంటుందా, 50 రూపాయలు ఎక్కువ ఉంటుందా ఎమర్జెన్సీ అయితే?
50 రూపాయలు ఎక్కువ తీసుకుంటా ఎమర్జెన్సీకి.
అంటే ఒక గంటలో కుట్టిస్తారా అట్లా?
గంట కాదు కానీ కటింగ్ చేసి కుట్టాలంటే టైం పడుతుంది కదా.
మీరు 20 ఏళ్ళ క్రితం నేర్చుకున్నారు కదా, అప్పటి కుట్టుకు ఇప్పటి కుట్టుకు ఈ మార్పులు ఏమొచ్చినాయి? డిజైన్లో ఏమేమి మార్పులు వచ్చినాయి?
డిజైన్లు బాగా మార్పులు వచ్చినాయి. గల్లలో డిజైన్లు, చేతులలో మంచి మగ్గం వర్కులు అని అవి ఇవి చాలా తేడాలు వచ్చినాయి ఇప్పుడు.
అంటే అప్పటి సులభం ఉండేనా కుట్టడం, ఇప్పుడే సులభం ఉందా?
అప్పుడు సులభం ఉండే, ఇప్పుడు కూడా సులభమే. నాకైతే కష్టం అనిపించేది.
మరి మీరు ఎట్లా చూస్తారు కొత్త కొత్త డిజైన్? ఎట్లా యూట్యూబ్లో చూస్తారా, లేకపోతే వాళ్ళు చెప్తారా ఈ డిజైన్లో కుట్టండి అని?
యూట్యూబ్లో చూడను, వాళ్ళు చెప్తారు, పంపిస్తారు నాకు ఫోన్లో, ఈ డిజైన్ కుట్టు, బాహుబలి చేతులు కానీ, ఈ నెక్ గల్లలు కానీ, బోట్ నెక్ అవి ఇవి గల్లలు చెప్తారు, పంపిస్తారు నాకు ఫోన్లో. అట్లా కుట్టమంటే కుట్టేస్తా.
అంటే రోజుకి ఎన్ని కుడతారు అట్లా మీరు?
అట్లా గిరాకీని బట్టి కుడతా ఇక. మామూలుగా అయితే 4 కుడతా, గిరాకీని బట్టి అర్జెంట్ ఉంటే నైట్.
అంటే అప్పట్లో మీరు 3000 రూపాయల మిషన్ కొన్నామన్నారు. ఆ మిషన్ ఇప్పటివరకు ఉందా? లేకపోతే మిషన్లు మార్చారా?
ఉన్నది, అదే మిషన్ ఉన్నది ఇప్పటి వరకు. ఇంకొక మిషన్ పీకోపాల్ మిషన్ తీసుకున్నా ఈ మధ్యనే.
హ్మ్.
పీకోపాల్ వేరేల శారీలు నేను పట్టుకొని శారీలు వేరేళ్ళకి వేసి నేను బ్లౌజ్ మాత్రమే కుడుతుంటిని ముందు.
హ్మ్. ముందు. హ్మ్.
ఇప్పుడు నేనే సొంతంగా పీకో మిషన్ కొనుక్కున్నా, పీకో పాలు కూడా నేనే చేస్తా.
పీకో పాలు మీరే చేస్తారు. అదేం తీసుకుంటారు దానికి?
దానికి 50 రూపాయలు పీకో పాలకి.
పీకో మీరే కొనుక్కొచ్చుకుంటారా? పాలు మీరే కొనుక్కొస్తారేమో?
పాలు వాళ్ళు కొనుక్కొచ్చిస్తారు.
వాళ్ళు కొనుక్కొచ్చిస్తే
అంటే పాల్స్ రేటు ఉంటాయి, ఒక్కొక్కటి 12 రూపాయలు, 15 రూపాయలు, ఒకటి 50 రూపాయల పాలు కూడా ఉంటుంది.
హ్మ్.
అట్లా అని వాళ్ళు మంచి పాలు కొనుక్కొని తెచ్చిస్తే మేము తీసుకుంటాం, అట్లా కుట్టిస్తాం.
హ్మ్. ఒకసారి మిషన్లు పాడైపోతుంటుంటాయి, స్ట్రక్ అవుతాయి. అప్పుడు ఏం చేస్తారు మీరు? మెకానిక్ దగ్గరికి వెళ్తారా? మరి మీరే రిపేర్ చేస్తారా? ఎందుకంటే అనుభవం బాగుంది కదా! మీరే మీరు రిపేర్ చేయగలుగుతారు.
రిపేర్ నాకు వస్తుంది, నా మిషన్ నేను రిపేర్ చేసుకుంటా.
హ్మ్.
మొత్తం విప్పి కూడా కుప్ప చేసింది కూడా నేను నాది నేను రిపేర్ చేసుకుంటా. ఇక బాగా ఇబ్బంది అయినప్పుడు, ఫిజికల్గా లోపల డ్యామేజ్ ఏమైనా అయినప్పుడు అప్పుడు మాత్రం నేను రిపేరింగ్ షాప్కి తీసుకెళ్తా. లేకపోతే చిన్న చిన్న రిపేర్లు అయితే నేనే చేసుకుంటా.
ఇప్పుడు కుట్టేటప్పుడు కావచ్చు, లేదా హ్యాండ్ వర్క్ చేసేటప్పుడు కావచ్చు, చేతుకు సూదులు కుచ్చే ప్రమాదం ఉంటుంది ఒక్కొక్కసారి. అట్లా ఏమైనా జరుగుతుంటుందా?
కుచ్చుతాయి, బాగా సార్లు కుచ్చుతాయి అట్లా.
అట్లా ఏలుగు దిగిందా ఎప్పుడన్నా అట్లా సూది లాంటిది ఏమన్నా?
బాగా సార్లు అట్లా అయింది, ఒక్కొక్కసారి అవుతుంది.
మీరు ప్రతినిత్యం రేడియో వింటారు అన్నట్టు మాకు సమాచారం. రేడియో వింటూ మీరు బట్టలు కుడితే మీకు ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
ఫాస్ట్ పని అయిపోతుంది. రేడియో వింటూ బట్టలు కుడితే ఒక టైంపాస్ వినుకుంటా బట్టలు కుడితే మాకు ఇంకా ఉల్లాసం అనిపిస్తుంది.
నిద్ర అలాంటిది ఏం రాకుండా ఉంటుందేమో.
మేము FM ఫ్యాన్స్లమే.
ప్రతిరోజు వింటారా?
ప్రతిరోజు వింటా.
రేడియో వింటూ మీరు బట్టలు కుడతారైతే.
అవునవును.
ఇంకా చెప్పండి, ఈ కొత్త వాళ్ళకి మరి మీరు నేర్చుకుంటా అంటే వాళ్ళకి మీరు నేర్పించగలుగుతారా? ఎంతమందికి నేర్పించారు?
కొత్త వాళ్ళకైతే నేను ఇంతవరకు నేర్పించలేదు.
హ్మ్. హుహు.
ఇంటింటికి టైలర్లు అవుతున్నారు ఇప్పటికీ.
హ్మ్.
నా జీవనోపాధి అయితే బట్టల స్టిచ్చింగ్ మీదనే ఉన్నది. పాపని చదివించుకుంటూ ఎలాగైనా ఇల్లు నడుపుతున్నా.
హ్మ్. ఇప్పుడు కొత్త వాళ్ళ స్టిచ్చింగ్కు పాత వాళ్ళ స్టిచ్చింగ్కి ఏమైనా తేడాలు ఉంటాయచ్చ అంటారా?
తేడాలు ఉంటాయి కదా.
ఇప్పుడు ఒక 10 బ్లౌజులు 10 మంది కుట్టేసినట్టు మీరు ఈజీగా గుర్తుపట్టగలుగుతారా, ఇది నేను కుట్టినటువంటి బ్లౌజ్ అని?
నేను గుర్తుపడతా, నా స్టిచ్చింగ్ నేను గుర్తుపడతా.
అట్లా గుర్తుపట్టగలుగుతారు. సంతోషంగా ఉన్నారా మరి మీ వృత్తి పట్ల?
సంతోషంగా ఉన్నా సార్.
మరి మున్ముందు రోజుల్లో సొంతంగా టైలర్ వేసుకునే అవకాశం అట్లా ఏమైనా ఉందా మీకు? దుకాణం వేసుకునే అవకాశం కానీ, లేకపోతే మగ్గం వర్క్ నేర్చుకునే అవకాశం ఆలోచన కానీ ఏమైనా ఉందా?
మగ్గం నేర్చుకోవాలని ఉన్నది నాకు. మగ్గం నేర్చుకుంటే ఇంకింత డెవలప్ అవుతానేమో అని ఉన్నది.
మరి మీ పిల్లలకు నేర్పిస్తారా మీ టైలరింగ్ వృత్తి?
మా పాపకు అప్పటి వరకు అన్నీ రెడీమేడ్ వస్తున్నాయి కదా, అది ఓపికతోటి చేసే పని. వాళ్ళు చదువుకుంటున్నది కాబట్టి అంత చదువుకొని కూడా టైలర్ పని అంటే చెయ్యదు ఇక ఆమె.
టైలర్ అంటే పాపకి ఇష్టం లేదు పెద్దగా.
ఇష్టం లేదు.
మీరు కుడతారా? మీ పాప బట్టలు కుడతారా?
పాప బట్టలు నేనే కుడతా.
ఎన్ని రకాల బట్టలు కుట్టగలుగుతారు మీరు ఇట్లా?
ఆమె ఇప్పుడు 8th class కాబట్టి ఆమెకు ఫ్రాక్లు కుడతా, పంజాబ్ డ్రెస్లు కుడతా, లెగ్గిన్స్, టాప్స్, లంగా ఉన్ని అట్లాంటివి అన్నీ కుట్టిస్తా.
అంటే పాత చీరల బట్టలు కూడా కుట్టుతారు మీరు?
కుట్టిచ్చేస్తా.
మీరు కరోనా సమయంలో మరి మాస్కులు కుట్టారు అట్లా ఏమైనా అమ్మారా? ఎందుకంటే గిరాకులు తక్కువ ఉంటాయి కదా.
కుట్టిన, మా వాడలనే అమ్మిన కుట్టి.
ఎట్లా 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 ఎన్ని కుట్టారు, ఎట్లా అమ్మిండ్రు మీరు అప్పుడు?
అప్పుడు 10 రూపాయలకి ఒకటి అమ్మిన కాటన్ క్లాత్.
ఎక్కడికి వెళ్ళి తెచ్చిండ్రు కాటన్ క్లాత్?
కొనికొచ్చిన వైట్ క్లాత్.
వైట్ క్లాత్ కొనుక్కొచ్చి కుట్టారైతే.
కుట్టిన.
ఇంకా ఈ బట్టలు కాకుండా ఇంకేమైనా కుడతారా మీరు? ఇట్లా కుషన్లు కానీ లేకపోతే కర్టెన్లు కానీ?
అవును కుడతా, అవి వచ్చినప్పుడు అవి కూడా కుట్టేస్తా. గిరాకీని మాత్రం వాపస్ చెయ్య.
అవి కూడా వస్తాయి.
దానికి కూడా డైలీ ఇది కుడితే నైట్కి ఒక గంట టైం తీసుకుని అవి కుట్టేస్తే అయిపోతుంది.
ఇప్పుడు మీరు కొత్త బట్టలు కుడుతున్నారు, ఇంకో ఎవరైనా ఒకరు వచ్చిండ్రు, అయ్యో కొంచెం పాప డ్రెస్ కుట్లు ఊడిపోయినాయి, బాబు బట్టల కుట్లు ఊడిపోయినాయి, అట్లా అంటే అట్లా పాత బట్టలు కూడా వేసిస్తారా మీరు?
వేసిస్తా. మన అనుకుని వచ్చినప్పుడు మన గిరాకు మన దగ్గరికి వస్తుంది కదా, వాళ్ళ చిన్న చిన్న వీటికి వాపస్ చేస్తే ఈమెం కుడుతుంది అని అనుకుంటారు కదా. అందుకని చిన్న చిన్న వీటిని కుడితే మంచిగా మన మాట మంచిగా ఉంటే వాళ్ళే వేరే గిరాకు కూడా తీసుకొస్తారు వాళ్ళ బట్టలు అన్నట్టు.
అంటే దారాలన్నీ అన్ని కలర్ దారాలు ఉంచుకుంటారు ఇంట్లో.
అన్ని కలర్ల దారాలు ఉంచుకుంటా.
కొంతమంది గిరాకీ వస్తారు, కొంతమంది గట్టిగా మాట్లాడతారు, గోడ పట్టినట్టు మాట్లాడతారు కొంతమంది. వాళ్ళతో ఎట్లా మాట్లాడతారు మీరు?
వాళ్ళతో కూడా మంచిగా మాట్లాడాలి, లేకపోతే గిరాకు రాదు కదా. మనం వాళ్ళు చేసిన కోపం మనం చేస్తే కుదరదు కదా. మంచిగా మాట్లాడితేనే వాళ్ళు ఇంకొకసారి వస్తారు.
అంటే
మనం ఎంత కోపం చేసినా కానీ ఆమె కూల్గా సమాధానం చెప్పింది అని చెప్పి మళ్ళీ ఇంకోసారి మన దగ్గరికి వస్తారు గిరాకీ, ఎటు పోదు.
ఇప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయన్నారు బట్టలు కుట్టేటి, ఇప్పుడు బ్లౌజులు కుట్టేటి. కానీ కొంతమంది పాతకాల ముసలమ్మలు ఉంటారు, అంటే పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళ బట్టలు కూడా మీరు కుట్టియగలుగుతారా?
అవును, పాతకాలమే, ఇప్పుడు ఎవరు వేసుకుంటలేరు. కానీ స్టార్టింగ్లో నేను 2002లో అప్పుడు స్టార్ట్ పెట్టినప్పుడు కొత్త కొత్తగా అలా ముసలోళ్ళ జాకెట్లు అవి ముడి జాకెట్, ముడేసేటి జాకెట్లు అట్లాంటివి కుట్టిన.
ముడి కుడితే బాగుందని చెప్పేసి అనేవాళ్ళు అట్లా. ఇప్పుడు కుడతారు అట్లా?
ఆ ముసలోళ్ళు ఏమంటారు బాగున్నదని, కానీ వాళ్ళ కంఫర్టబుల్ ఉంటే బాగున్నట్టే కదా.
ఇప్పుడు కూడా కుట్టియగలుగుతారా?
ఇప్పుడు ఎవరు అడుగుతలేరు అటువంటి జాకెట్లు. ఇప్పుడు నెక్, బోట్ నెక్ గల్లలు అటువంటి గల్లలు వస్తున్నాయి.
ఇప్పుడు ప్రతిసారి సాధారణంగా ఆడవాళ్ళకి పాత బ్లౌజ్ తీసుకొచ్చి కుట్టురు ఏమంటారు, అది లేకుండా కుట్టరాదు అట్లా?
అది లేకుండా కుట్టరాదు, పాత జాకెట్ కంపల్సరీ ఉండాలి.
ఎందుకంటే మీరు ఒక్కరి బ్లౌజ్ ఒక్కోసారి 20 20 30 30 కుట్టుంటారు కదా, అట్లా మీ కొలతంతో అట్లా కుట్టరాదా?
అట్లా కుట్టిస్తే కానీ ఫిట్టింగ్లో కొంచెమన్నా మార్పు వస్తుంది. అందుకే కొలత జాకెట్ కంపల్సరీ ఉంటుంది.
ఇప్పుడు మొదటిసారి ఒక పాప వేసుకుంటుంది అనుకోండి బ్లౌజ్, వాళ్ళకి ఎట్లా తీసుకుంటారు మెజర్మెంట్ ఎట్లా తీసుకుంటారు?
మా కొలతలు గుర్తు కదా, ఒకటి 13, 12 ఇట్లా ఇంచులు ఉంటాయి కదా. ఆ ఇంచుల్ని పట్టుకొని ఆ పాప ఎంత హైట్ ఉన్నది, ఎంత అవసరమో దాని ద్వారా ఇష్టంతో కుట్టిస్తాం. అది కరెక్ట్ వచ్చిందంటే దాని ద్వారానే చూసుకుంటాం కదా మరి. అయినా కొలతలు తీసుకొస్తారు అందరూ, కొలతలు లేని ఎవరు రారు.
ఒకప్పటి ఫ్యాషన్ మళ్ళీ ఇప్పుడు మొదలైందంటారా పాతకాలంది?
మొదలైంది ఫుల్ హ్యాండ్స్, పుగ్గల హ్యాండ్స్. ఫస్ట్ ఫుల్ హ్యాండ్స్ ఉంటుండే, ఈ మధ్య పొట్టిగా అయిపోయినాయి. మళ్ళీ పాత ఓల్డ్ మోడలే మళ్ళీ ఇప్పుడు వచ్చేసింది. మళ్ళీ ఫుల్ హ్యాండ్స్, పుగ్గల హ్యాండ్స్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్.
ఇప్పుడు
ఆ బాహుబలి అనేసి, బాహుబలి అయితే కొత్తది కానీ దాంట్లో ఒక 2-3 పుగ్గలు పెట్టి ఫుల్ హ్యాండ్స్ ఉంటుండే, అవి పాత అప్పుడు. మళ్ళీ ఇప్పుడు అవే ఇప్పుడు కొత్తగా వచ్చినాయి,
భూమి గుండ్రంగానే ఉండును, తిరిగి తిరిగి అక్కడికే వచ్చినట్లు.
అక్కడికే వచ్చినాయి అన్నట్టు.
అది పాతకాలం మళ్ళీ ఇప్పుడు ఓల్డ్ is gold అని లాగా అయిపోయింది అంటారు.
గోల్డ్ అయిపోయినాయి.
అయితే బాగుంది, మీరు టైలరింగ్ చేస్తున్నారు, అలాగే మీరు మీ పాపను చదివిస్తున్నారు, మీరు మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మున్ముందు రోజుల్లో మీరు మీ టైలరింగ్ పట్ల మంచి లాభాలు పొందాలని, మీకు మంచి గిరాకీ రావాలని మేము ఆశిస్తున్నాం. నమస్కారం, ధన్యవాదాలండి.
నమస్కారం, ధన్యవాదాలు.
ఇంతవరకు కుట్టు పనిలో అనుభవాలు గురించి ఆదిలాబాద్ పట్టణం మహాలక్ష్మి వాడకు చెందిన మాదస్తు సురేఖతో ముచ్చట విన్నారు. వారితో ముచ్చట పెట్టినరు యు దినేష్. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.